హలో యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈ దొండకాయలు చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఈ మా గార్డెన్లో ఉన్న దొండ చెట్టు స్పెషాలిటీ విరగ కాస్తుంది. ఎక్కడ పాకితే అక్కడ, అంటే చెట్ల మీద కంపల మీద ఎక్కడ పాకినా కూడా ఎంత కాపు కనిపిస్తుంది అనమాట. గుత్తులు గుత్తులుగా. దానిమ్మ చెట్టు మీద పాకింది. ఇక్కడ కూడా మొత్తం కాయలు. ఈ ఒక దొండపాదు మన ఇంట్లో ఉంటే కూర కోసం వెతుక్కోక్కర్లేదు. దొండకాయల అక్షయ పాత్ర మన ఇంట్లో ఉన్నట్టే. ఏ పక్క చూసినా ఇలా విరగ కాసుంటాయి అన్నమాట. చాలామంది మిత్రులు దొండ దుంపలు కానీ తీగలు కానీ ఇవ్వమని అడిగారు. సో ఇప్పుడు రెడీ ఉన్నాయి, ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు వాట్సాప్లో మెసేజ్ చేశారు, వాళ్ళ అడ్రస్ ఉంది నా దగ్గర. కొత్త వాళ్ళకి ఎవరికన్నా కావాలన్నా కూడా బోలెడు దుంపలు రెడీగా ఉన్నాయి ఇవ్వటానికి. మినిమం ఛార్జెస్ అయితే తీసుకుంటాను. దీని వెనకాల ఒక కారణం ఉంది. పోస్టల్ ఛార్జెస్ ఒకటి, ప్లస్ నేను ఫ్రీగా ఇచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను. ఎప్పుడో ఒకసారి మనస్ఫూర్తిగా అవన్నీ కూడా మీకు తెలియచేస్తాను. ఎవరిని హర్ట్ చేయాలని నా ఉద్దేశం కాదు, కానీ ఫ్రీగా ఇచ్చి నేను చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మరెప్పుడైనా చర్చించుకుందాం. కొన్ని వినటానికి కూడా బాగుండవు, చెప్పడానికి నాకు కూడా బాగుండదు, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. అయితే ఈరోజు మన దొండ మొక్కతో పాటు మన గార్డెన్లో రెడీగా ఉన్న ఇతర కూరల మొక్కలు, పళ్ళ మొక్కలు, అలాగే ఆకుకూరలు కూడా చూసేద్దరు కానీ. ఓకే, ఇవి పొడుగు వంగ, బాగా కాస్తాయి, గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, పెద్ద అడవి, ఒక పొలంలాగా కనిపిస్తుంది కదా. చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇదంతా గోంగూర తోట. ఇంకా ఎందుకు పీకలేదు, ఎందుకు ఉంచారు అనుకుంటారు కదా. ఈ గోంగూర మొక్కలు వేసవికాలంలో మొలిచినాయి. ఈ ఆకు ముదిరితే మనకి సంవత్సరానికి సరిపడా నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇది దళాసి గోంగూర. ఈ సంవత్సరం పాటు నిలవ ఉండే గోంగూర పచ్చడిని మనం ఈ ఆకుకూరతోటే పెడతామన్నమాట. బాగా పులుపు ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, నిలవ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా నిలవ ఉంటుంది. అందుకని ఈ మొక్కల్ని ఇలా వదిలిపెట్టాము. యాక్చువల్గా క్లీన్ చేయాలి. క్లీన్ చేయబోయే ముందు పూర్తిగా తయారైనాక కోద్దాం, పీకేద్దాం మొక్కల్ని అన్నట్లుగా అట్టే పెట్టామన్నమాట. ఒక వారం 10 రోజులు భరిస్తే సంవత్సరానికి సరిపడా నిలవ పచ్చడి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంతటి లేత కూర, అందులోనూ మనం సేంద్రియ పద్ధతిలో పండించిన కూర మనకి మార్కెట్లో దొరకదు.
దీంట్లో బోలెడన్ని ఖనిజాలు, లవణాలు మనకు తెలిసిందే కదా. గోంగూర చాలా చాలా మంచిది మన ఆహారానికి, మన ఆరోగ్యానికి. ఓకే, బత్తాయిలు కూడా రెడీ అయినాయి, కొయ్యాలి. పైకి ఉన్నాయి, కోసేయాలి వీటన్నిటిని. స్టార్ ఫ్రూట్, ఈ స్టార్ ఫ్రూట్ అయితే చెప్పక్కర్లేదు, బోలెడు కాయలు కాస్తుంది. మన చిన్న ఉసిరికాయల టైపులో ఆకు ఆకుకి కణుపు కణుపుకి బోలెడు కాయలు కాస్తుంది. ఇదంతా కూడా చిలకడ దుంపల మడి. చిలకడ దుంపలు కూడా రెడీ అయినాయి, త్వరలోనే హార్వెస్ట్ చేస్తాను. నిమ్మకాయలు రెండే రెండు నిమ్మ మొక్కలు, అవి కూడా టబ్బులో ఉన్నవే. కాపు అయితే విపరీతంగా ఉంటుంది, బోలెడు కాపు. ఇప్పుడంతా పిందె మీద ఉంది. ఈ పెద్ద ఆకుల మొక్క బీర మొక్క. నేలలో పెట్టేటప్పటికి పెద్ద పెద్ద ఆకులు వచ్చి చెట్టు మీదకి పాకుతోంది, దానిమ్మ చెట్టు మీదకి. కాకర కాపుకొచ్చింది. సొర మొక్క చక్కగా పాకుతోంది. పొట్ల మొక్క సన్నగా పిందె మొదలైంది, ఇంకా పువ్వు విచ్చుకోలేదు. ఇక్కడ చాలా అందంగా కనిపిస్తున్న ఈ మొక్క కంద మొక్క. సో ఇవి ఈరోజు నేను చూపించే కొన్ని మొక్కలు. ఈ పైన చూస్తే మీకు ఇదంతా ఫ్యాషన్ ఫ్రూట్ బాగా పాకింది, సన్నగా పిందె మొదలైంది. ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you very much for watching.